నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, భారీ వర్షాలకు బందరు మండలంలోని వివిధ గ్రామాల్లో వరిచేలు, వేరుశనగ చేలు ముంపుకు గురయ్యాయి. చిన్నాపురం, సింహాచలం, సుల్తానగరం, ఎస్ఎన్ గొల్లపాలెం, పెదయాదర, చినయాదర, పెదపట్నం తదితర గ్రామాల్లో వరి పొలాలు ముంపుకు గురయ్యాయి. వరి పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. తపసిపూడి, మంగినపూడి గ్రామాల్లో వేరుశనగ పంట ముంపుకు గురైంది. ఈ సందర్భంగా చిన్నాపురం పంట పొలాలను మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు సందర్శించారు. మండలంలోని పంటను ఈ క్రాప్ కింద నమోదు కాలేదని, దీనిపై మంత్రి కొల్లు రవీంద్ర, వ్యవసాయ, రెవెన్యూ శాఖల అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైతులు అర్జా సూరిబాబు, చలమలశెట్టి నందు, పర్ణం ప్రకాశరావులు ముంపుకు గురైన పొలాల్లో పర్యటించారు. కాగా పెదయాధర, చినయాదర, ఎస్ఎన్ఏ గొల్లపాలెం గ్రామాల్లోని వరిపంట పొలాలు పూర్తిగా ముంపుకు గురయ్యాయి. రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. కాగా ముంపుకు గురైన వరి పొలాలను వ్యవసాయ శాఖాధికారులు సందర్శించి వాస్తవాలను నివేదికను ఉన్నతాధికారుల దృష్టిలోకి తీసుకుని వెళ్లాలని టీడీపీ కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ డిమాండ్ చేశారు. కాగా పోసినవారిపాలెం గ్రామంలో ముంపుకు గురైన పంట పొలాలను వ్యవసాయ శాఖాధికారి శివప్రసాద్ సందర్శించారు. డ్రైన్లలో నీరు పారేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రైతులు గుంజలపల్లి నాగమల్లేశ్వరరావు, మురళి, రాములతో చర్చలు జరిపారు. వైసీపీ పాలకులు 5 ఏళ్ల పాటు డ్రైనేజీ వ్యవస్థను పట్టించుకోకపోవడం వల్ల మచిలీపట్నం నగర ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురి కావలసి వస్తోందని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం ఈడేపల్లిలో టీడీపీ డివిజన్ ఇన్ఛార్జి ఫణికుమార్తో కలిసి ముంపునకు గురైన ప్రాంతాలను గోపీచంద్ పరిశీలించారు. బస్టాండ్ నుంచి గానుగకొట్టు సెంటర్ వరకు కల్వర్టు సరిగా నిర్మించకపోవడం వల్ల వీధులు ముంపునకు గురవుతున్నాయన్నారు. డ్రైనేజీ వ్యవస్థకు కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసేందుకు బృందం పంపితే వైసీపీ పాలకులు వెనక్కి పంపారన్నారు. డ్రైన్లలో పెద్ద ఎత్తున సిల్టు తీయించడం వల్ల కూడలి ప్రాంతాల్లో నీరు తగ్గుముఖం పట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొనకళ్ల భాను తదితరులు పాల్గొన్నారు. భారీ వర్షాలకు ముంపునకు గురైన పెడన పట్టణంలోని లోతట్టు ప్రాంతాలలో ఆదివారం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పర్యటించారు. లోతట్టు ప్రాంతాల్లో నిలిచిపోయిన వర్షపు నీటిని ఇంజన్ల ద్వారా వెంటనే బయటకు పంపాలని ఆయన మున్సిపల్ అధికారులను ఆదేశించారు.
ప్రతి ఏటా తమ కాలనీ ముంపునకు గురవుతుండటంతో నానా అవస్థలు పడుతున్నామని రామలక్ష్మి వీవర్స్ కాలనీ వాసులు కృష్ణప్రసాద్ ఎదుట ఆవేదన వ్యక్తం చేయగా, ముంపు సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆయన తెలిపారు. కాగా వర్షాల వల్ల కాలనీలోని ఇళ్లల్లోకి, మగ్గాల గోతుల్లోకి ప్రవేశించిన వర్షపు నీటిని పరిశీలించిన ఎమ్మెల్యే జిల్లా చేనేత జౌళి శాఖ ఏడికి ఫోన్ చేసి మగ్గాల గోతుల్లోకి నీరు చేరడంతో ఉపాధి కోల్పోయిన చేనేత కార్మికులకు సాయం అందించాలని ఆదేశించారు. దక్షిణ తెలుగుపాలెంలో జలమయమైన రోడ్లను ఆయన పరిశీలించారు. రోడ్లపై నిలిచిన నీటిని తొలగించాలని ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ఎం గోపాలరావు, టీడీపీ నాయకులు పరసా సూర్యనారాయణ, జితేంద్ర తదితరులు పాల్గొన్నారు. పెడన మండలం కప్పలదొడ్డి గ్రామానికి చెందిన పేద విద్యార్థిని దేవి భువనేశ్వరికి మైత్రి ఫౌండేషన్ ఆదివారం 9,000 రూపాయల ఆర్థిక సాయం అందించింది. ఆమె తన చదువును కొనసాగించేందుకు గాను ఫౌండేషన్ ఈ సాయం అందించింది. ఫౌండేషన్ కార్యదర్శి దైవపు రాధాకృష్ణ, అధ్యాపకుడు పేరిశెట్టి నాగరవి, పిచ్చుక నిరంజనరావు తదితరులు పాల్గొన్నారు. మునిసిపల్ అధికారులు, సిబ్బంది డ్రైన్లలో పూడిక తీయించి మోటార్లతో నీటిని తోడిస్తున్నా ఇంకా కొన్ని రోడ్లు ముంపును వీడలేదు. భారీ వర్షాల వల్ల మచిలీపట్నం ప్రజల ప్రజాజీవనం ఇంకా యథాస్థితికి చేరలేదు. ఆదివారం డ్రైవర్స్ కాలనీ, టెంపుల్ కాలనీలో వీధులు ముంపు బాధలోనే ఉన్నాయి. తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లే రోడ్డు కాలువను తలపిస్తోంది. సుల్తానగరంలో జాతీయ రహదారి కింద ఉండే అంతర్గత రోడ్డు ముంపునకు గురైంది. సుల్తానగరం వెళ్లే ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. భారీ వర్షాల కారణంగా బందరు మండలంలో పలు పంట పొలాలు ముంపునకు గురయ్యాయి. ముంపునకు గురైన పంట పొలాలను ఆదివారం మచిలీపట్నం జనసేన అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ సందర్శించారు. పెదయాదర, చినయాదర, తాళ్లపాలెం గ్రామాలను సందర్శించారు. తాళ్లపాలెం శివారు జొన్నలవారిమోడిలో భారీ వర్షాలకు రోడ్డు కోసుకుపోయింది. రోడ్లు పునర్నిర్మించాలని బండి రామకృష్ణ కోరారు. భారీ వర్షాల కారణంగా బందరు మండలంలో పలు గ్రామాల్లో విద్యుత్ స్తంభాలు కూలిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కెపిటిపాలెంలో కూలిపోయిన విద్యుత్ స్తంభాలను ఎలక్ట్రికల్ ఈఈ మన్నే భాస్కరరావు పునరుద్ధరించారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా చూశారు. విజన్ ఉన్న చంద్రబాబుతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన రాష్ట్ర అధ్యక్షుడు వేమూరి రామకృష్ణారావు అన్నారు. చంద్రబాబు మొదటిసారిగా సీఎంగా సెప్టెంబరు 1వ తేదీ ప్రమాణ స్వీకారం చేసి 30 ఏళ్లు అవుతున్న సందర్భంగా ఆదివారం సిడింబింగ్రహారంలో రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన కార్యాలయం వద్ద స్వీట్లు పంపిణీ చేశారు.
రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన రాష్ట్ర అధ్యక్షుడు వేమూరి రామకృష్ణారావు, రాష్ట్ర అధికార ప్రతినిధి ఫణికుమార్, మోపత్తి సుబ్రహ్మణ్యం, రామచంద్రమూర్తి, అమ్మటిపూడి సుబ్రహ్మణ్యం, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు. లోకకళ్యాణార్థం సేవమహాపీఠం ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక శంకరమఠంలో వైభవంగా చండీహోమం నిర్వహించారు. వేదపండితులు తంగిరాల మణికంఠ బృందం ఎంతో భక్తిశ్రద్ధలతో చండీ హోమం నిర్వహించారు. శివలెంక శ్రీనగేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ హోమంలో సేవమహాపీఠం అధ్యక్షుడు మల్లంపల్లి నాగలింగ శాస్త్రి, కార్యదర్శి రవికుమార్, గౌరవాధ్యక్షుడు సింగరాజు గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాళీపట్నపు ఉమా, లలిత, మాధవి తదితరులు సామూహిక లలితా సహస్రనామ పారాయణ, కుంకుమార్చనలు జరిపారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలంటూ ఆదివారం కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద ఏపీటీఎఫ్ కృష్ణాజిల్లా శాఖ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి తమ్ము నాగరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు దస్తగిరి, కృష్ణాజిల్లా అధ్యక్షుడు శేషగిరి, ప్రధాన కార్యదర్శి లంకేష్, జిల్లా గౌరవాధ్యక్షుడు నడకుదిటి రామబ్రహ్మం తదితరులు ఈ నిరసనలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన పెన్షన్ విధానాన్ని వ్యతిరేకిస్తూ మచిలీపట్నం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆదివారం ఏపీటీఎఫ్ నాయకులు ధర్నా నిర్వహించారు. పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలంటూ రాష్ట్ర కౌన్సిలర్ రామగోపాల్, నాయకులు కరామత్ ఆలీ, అబ్బాస్, సురేష్, విశ్వనాథం, చంద్రశేఖర్, అమ్మటిపూడి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. అనంతరం తహసీల్దార్ శ్రీనివాస్కు వినతిపత్రం సమర్పించారు. ముంపు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించాలని బందరు నార్త్ తహసీల్దార్ శ్రీనివాసరావు, సౌత్ తహసీల్దార్ పి మధుసూదనరావులకు ఆదివారం బీజేపీ నాయకులు వినతిపత్రం సమర్పించారు. తహసీల్దార్ను బీజేపీ నాయకులు ధూళిపాడ శ్రీరామచంద్రమూర్తి, వైవిఆర్ పాండురంగారావు, మత్తి వెంకటేశ్వరరావు, పద్మరాజు, గంటా సతీష్లు కలిశారు.
కలెక్టర్ బాలాజీ చేసే విజ్ఞప్తి. సో దయచేసి కృష్ణా నది ప్రవాహం ఉధృతి చాలా ఎక్కువగా ఉంది. సో ఒక ప్రవాహం పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో లంక గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఆ గ్రామాల నుంచి బయటకి తరలించడం చాలా చాలా అత్యవసరంగా ఉంది. దీనికి ఈ నేపథ్యంలో రెవెన్యూ, పోలీస్, ప్రభుత్వ సిబ్బంది, ప్రభుత్వ టీంలు గ్రామంలో ఉన్నప్పటికీ కూడా చాలా మంది ఇది చాలా రోజుల నుంచి చూసాము, ఇలాగే ఉంటుంది, ఇలాగే తగ్గిపోతుంది అనుకుంటున్నారు. దయచేసి ఇది అలా అనుకోవద్దు, ఇది తప్పు అపోహం. మనకి ఎక్కువ వాటర్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో అందరూ ఎవరికి ఏమి ఇబ్బంది జరగకూడదు అనే ఉద్దేశంతో ముందస్తుగా మేము చర్యలు తీసుకుంటాము. దయచేసి ప్రభుత్వంతో కోఆపరేట్ చేసి మీరు లంక గ్రామాల నుంచి బయటకు వచ్చి పునరావాస కేంద్రాలకి రండి. మనకు చాలా తక్కువ టైం ఉంది. సో దయచేసి ప్రభుత్వానికి కోఆపరేట్ చేయండి అని కోరుకుంటున్నాను. చేతులెత్తి మొక్కుతున్నాను, దయచేసి రండి. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.